Super star Mahesh Babu నటించిన గుంటూరు కారం చిత్రం జనవరి పన్నెండున విడుదలై మొదటి రెండు వారాల్లోనే దాదాపుగా రెండు వందల పన్నెండు కోట్ల కలెక్షన్లు వసూలు చేయడంతో నంద్యాల జిల్లా చాగలమర్రిలోని నోబెల్ పిక్చర్స్ ప్యాలెస్ థియేటర్ నందు చాగలమర్రి మండల మహేష్ బాబు అభిమానులు సంబరాలు జరుపుకున్నారు. వారు మాట్లాడుతూ మహేష్ బాబు సినీ జీవితంలోనే కాదు, హీరో నిజ జీవితంలో కూడా హీరో అని చాటి చెప్పారు. ఎంతో మంది చిన్నారులకు ఉచితంగా తన సొంత డబ్బులతో వందల గుండె ఆపరేషన్లు చేయించిన ఘనత మహేష్ బాబుది అని ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో చాగలమర్రి మండల మహేష్ బాబు అభిమానులు, ప్రేక్షకులు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే ఈ మహేష్ బాబు ఫ్యాన్స్ అడుగడుగున సినిమా మొదటి రోజు ఫ్లాప్ వచ్చిందని అందరూ ఎగురుకున్నారు. ఫ్లాప్ వచ్చినా సరే, డీలా పడిపోయినా సరే మహేష్ బాబు అన్న గట్టిగా పట్టుబడి హిట్ చేసిన ఘనత ఇవాళ మహేష్ బాబు ఫ్యాన్స్ది. ఎందుకంటే తెలుసా, మహేష్ బాబు చాలా మంచి వ్యక్తిత్వం. ఎంతో మంది చిన్నారులకు గుండె ఆపరేషన్ చేసినాడు. రేపు పొద్దున ఆ చిన్నారులు బతికి ప్రతి ఒక్క చిన్నారి కూడా వాళ్ళ ఇంట్లో మహేష్ బాబు అన్న ఫోటో పెట్టుకుంటారు. ఎందుకంటే మహేష్ బాబు అన్న ప్రతి ఒక్క చిన్నారి కాపాడినారు కనుక. అలానే ఇవాళ మహేష్ బాబు గారు ఎంతో శ్రమపడి గుంటూరు కారం సినిమా తీస్తే కొంతమందికి నచ్చలే. మామూలే అండి, సినిమా అన్నాక అందరికీ నచ్చదు, కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. ఇంట్లో ఒక ఐదు మంది ఉంటారు అనమాట ఫ్యామిలీ మెంబర్స్. ముగ్గురికి సినిమా నచ్చుతుంది, ఇద్దరికి నచ్చదు. నచ్చిన వాళ్ళకి మనం ఏం చేయలేము. నచ్చిన వాళ్ళు వచ్చి చూస్తారు, ఆదరిస్తారు. ఆ ఆదరించడం వల్లనే ఇవాళ రెండు వందల పన్నెండు కోట్లు వచ్చింది. అది చాలా సంతోషం మనకు, గర్వదగిన విషయం. ప్రతి ఒక్కరు కూడా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సినిమాగా జనవరి సంక్రాంతిన పన్నెండు రిలీజ్ అయ్యి అత్యంత భారీగా మహేష్ బాబు ఫ్యాన్స్ ఘనంగా ఎక్కడైనా థియేటర్లో సంక్రాంతి పండుగ ఏంటో చూపించిన ఘనత ఇవాళ మహేష్ బాబు ఫ్యాన్స్ది. ప్రతి ఒక్కరు మీరు చూస్తున్నారు, అందరి హీరోలు చాలా మంది సంక్రాంతి సినిమాలు రిలీజ్ అయినాయి. ప్రతి ఒక్క సినిమాని ఆదరించినారు ప్రేక్షకులు. ఎందుకంటే సంక్రాంతి పండుగ ప్రతి ఉత్సాహంగా ఉంటుంది కాబట్టి, తెలుగు పండుగ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సంక్రాంతి పండుగ బాగా సినిమా థియేటర్లకు వచ్చి ప్రతి ఒక్క సినిమాని ఆదరించి ప్రతి ఒక్క సినిమాని హిట్ చేసినారు. అందులో గుంటూరు కారం మూవీ కూడా శేషేంద్ర బ్లాక్ బాస్టర్ చేసినారు. ఈ ప్రేక్షకులకు నేను ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలుపుకుంటున్నాను. ప్రేక్షకులారా, మీరు ఉండాలి, మీరు సినిమాలు చూడాలి. మిమ్మల్ని ఆదరించడానికి మా మహేష్ బాబు అన్న ఎంతో కష్టపడుతున్నాడు. నెక్స్ట్ రాజమౌళి సినిమా తీస్తున్నారు, పాన్ ఇండియా లెవెల్లో ఉంటుంది ఈ సినిమా. ఇది కూడా ఇండస్ట్రీ రికార్డులు బద్దలు కొట్టి మహేష్ బాబు అన్న ఏంటో చూపిస్తాడు ఘనంగా నేను చెప్తున్నాను. ఇవాళ ప్రతి ఒక్కరు కూడా ఇవాళ మాకు నేను ఇమీడియట్గా ఫోన్ చేసిన వెంటనే మాకు ఇంతమంది సహకరించినారు. వీళ్ళకి నేను కృతజ్ఞతలు చేస్తున్నా చేసి. అలానే థియేటర్ యజమానులు బోల్బాజ్ అన్న గారు నేను ఫోన్ చేసిన వెంటనే మొదటి షోనే మాకు తెల్లవారి షోనే వాళ్ళు కూడా మాకు షో వేయడం జరిగింది. వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి కూడా మాకు సహకరించిన వాళ్ళు ఇక్కడ చాగలమర్రి మండలంలో మహేష్ బాబు ఫ్యాన్స్ అంటూ హైదరాబాద్కి తీసుకెళ్తున్నారు. ఇది ఇంతకన్నా ఇంకేం కావాలి మాకు?
ఆ, ఎక్కడ లేదు ఇలా ఇలా మహేష్ బాబు ఫ్యాన్స్ మనకు అందరికీ వచ్చి మనం చేయాలా, అన్నకు ఆ, మా మూవీ బ్లాక్ బస్టర్ చేయాలా, మనం అందరం సినిమా ఫ్లాప్ అయింది డీలా పడకూడదు, ఆ, బాధపడకూడదు, మనం ఉన్నాము, ఫ్యాన్స్ అందరం ఏకమై సినిమాని హిట్ చేస్తాము, ఒక స్థాయికి తీసుకొస్తామని చెప్పినారు. ఇవాళ సినిమానికి అందరికీ కూడా ఫ్యాన్స్ అందరూ ఒక స్థాయికి తీసుకున్నారు, చాలా సంతోషము. ప్రతి సినిమాని ఆదరించాలా, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సినిమా చూడండి. అలానే మన సినిమా థియేటర్లో ఆచరణ కష్టపడుతున్నారు, ఆ మనిషి కూడా సపోర్ట్గా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.